కార్పొరేషన్ ఏర్పాటు, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించటం, దాని ద్వారా కిందటి సంవత్సరం ఎనభై వేల మందికి స్వయం ఉపాధి, ఈ సంవత్సరం అరవై నాలుగు వేల మందికి స్వయం ఉపాధి ఇవ్వాలనుకున్నాం. కిందటి సంవత్సరం విదేశీ విద్య కోసం నాలుగు వందల మందిని ఎంపిక చేసి పంపించాం. ఫ్లైట్ ఛార్జెస్ ఇంకా ఖర్చులు కూడా ఇచ్చాం. పది లక్షల రూపాయలు ఫ్రీగా ఇచ్చాం. ఈ సంవత్సరం వెయ్యి మందికి ఇవ్వాలని టార్గెట్ పెట్టుకున్నాం. అదేవిధంగా సివిల్స్ చదివేటటువంటి పిల్లలకి కిందటి సంవత్సరం ఐదు వందల మందిని ఎంపిక చేసి పంపాం. ఈ సంవత్సరం ఏడు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులను తయారు చేస్తున్నాం. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా ఇరవై ఐదు వేల మందిని ఎవరైతే నిరుద్యోగాలుగా ఉన్నారో యువతి యువకులు వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి, తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండాలన్న ఉద్దేశంతో వారికి ఉద్యోగాలు ఇప్పించేటటువంటి స్కిల్స్ అన్నీ కూడా వాళ్ళకి నేర్పించి అయ్యే ఖర్చు అంతా కూడా కాపు కార్పొరేషన్ పెట్టుకుని వాళ్ళకి మళ్ళీ స్టైఫండ్ కూడా డబ్బులు ఇస్తున్నాం. ఐదు వేల నుంచి పదివేల వరకు ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో జనాభాలో సగభాగం మహిళలు ఉన్నారు కాబట్టి ఆ మహిళలందరికీ కూడా మరి అది అందున కాపు మహిళలు ఇంటి పట్టునే ఉంటారు కాబట్టి ఇంటి దగ్గరనే పనిపాట్లు అయిపోయిన తర్వాత మిగతా కాలం కానీ ఎంబ్రాయిడరీ కానీ అదేవిధంగా బ్యూటీషియన్ కోర్సులు కానీ మగ్గం కానీ ఇలాంటి మరి తర్ఫీదు కాపు కార్పొరేషన్ చేయించి ఉచితంగా చేయించి తర్వాత నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఫ్రీగా వాళ్ళకి ప్రతి నెల డబ్బులు డైరెక్ట్గా వెళ్ళేటట్టు కార్యక్రమం తీసుకున్నాం. ఆ తర్వాత ఏదైతే మిషన్స్ ఉంటాయో మగ్గాలు ఉంటాయో వాటిని కూడా కాపు కార్పొరేషన్ ఫ్రీగా వాళ్ళకి కొనిచ్చేటట్టుగా కార్యక్రమం తీసుకున్నాం. అదేవిధంగా ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ ఉండి యువకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు అధికారుల్లో డ్రైవర్లుగా ఉంటా ఉన్నారు, వాళ్ళకు కూడా మరి సొంత కారు ఓనర్స్ని చేసి వాళ్ళు ఆర్థికంగా పెంచాలని చెప్పి ఒక కార్యాచరణ ప్రణాళిక చేశాం. దానిలో భాగంగా మొన్న మంగళగిరిలో కొంతమందికి కార్లు ఇచ్చి పంపించాం. ఈ రకంగా ఈ రాష్ట్రంలో కాపులకి ఎన్నడూ లేని విధంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు తీసుకొని కాపు కార్పొరేషన్ ద్వారా ముందుకెళ్ళమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపిస్తాయి. రాష్ట్రంలో ఉండే నాలుగు లక్షల పదహారు వేల మంది కాపు సోదరులకి ఏదో ఒక రకమైనటువంటి బెనిఫిట్ నాలుగు లక్షల పదహారు వేల కుటుంబాలకి ఈ రోజున ఇస్తే కాపులకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిమాండు బీసీలో చేర్చేటటువంటిది. ఆ బీసీలో చేర్చడం కోసం మంజునాథన్ కమిషన్ ఏర్పాటు చేసి మంజునాథన్ కమిషన్ పదమూడు జిల్లాలో తిరిగి తర్వాత మంజునాథన్ కమిషన్కి కావలసినటువంటి సపోర్టు పల్స్ సర్వే కూడా పూర్తయిపోయి కొద్ది రోజుల్లో రిపోర్ట్ రాబోతా ఉంది. అది ఇక్కడ అసెంబ్లీలో పెట్టి, కేంద్రంలో కూడా పార్లమెంట్లో పెట్టి చట్టభద్రత చేకూర్చినటువంటి రిజర్వేషన్ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉంటే కొద్ది రోజుల్లో బీసీలో రాబోతూ ఉన్నారు కాపులందరూ. అటు బీసీలకి ఏమాత్రం కూడా అన్యాయం జరగకోకుండా తమిళనాడు తరహాలో మరి అదనంగా రిజర్వేషన్ ఇచ్చేదానికోసం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ కొద్ది నెలల్లో కాపులందరూ కూడా బీసీల్లో చేరబోతూ ఉంటే ఈ రోజున ముద్రగడ పద్మనాభం గారు పాదయాత్ర అని ఈ రాష్ట్రంలో ఉండే కాపు, బలిజ, ఒంటరి, తెలగ సోదరులందరినీ కూడా మరి ఆవేదనకు గురి చేస్తూ ఉన్నాడు. నేను ఈ సందర్భంగా ముద్రగడ పద్మనాభం గారిని డైరెక్ట్గా ఒక్కటే అడుగుతా ఉన్నా. రెండు వేల నాలుగు ఎన్నికల ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే కాపులకి సహాయం చేస్తానన్నారో అదే రకంగా ప్రామిస్ చేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ వారి యొక్క మరి మద్దతుతో ఉన్నటువంటి ప్రభుత్వాలే ఇక్కడ కేంద్రంలో కూడా రాజకీయాలు చేసినాయి. అన్ని పది ఆ పది సంవత్సరాల కాలం అంత సుదీర్ఘకాలం మీరు అనేక మార్లు చెప్తా ఉన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి నా జేబులో మనిషి, నాకు ఎంతో నా కుటుంబానికి కావలసినటువంటి వ్యక్తి, నాకు చాలా సన్నిహితుడు అని చెప్తా ఉన్నాడు. మరి అంత సన్నిహితంగా ఉన్నటువంటి మీరు పది సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో కాపు రిజర్వేషన్ గురించి, కాపుల యొక్క ఆర్థిక స్థితిగతులు పెంచేదానికోసం ఎందుకు ప్రయత్నం చేయలేదు? ఒక్కరోజు కూడా ఈ ఊసు ఎందుకు ఎత్తలేదు అని చెప్తా ఉన్నా. ఈ సందర్భంగా నేను అన్ని జిల్లాలు కూడా తిరిగి వస్తూ ఉంటే నాకు అన్ని చోట్ల ఉన్నటువంటి కాపులందరూ కూడా చెప్తా ఉన్నారు, ముద్రగడ పద్మనాభం గారు ఆ పది సంవత్సరాల పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదో ప్రలోభ పెడితే ఆ ప్రలోభానికి లోనై ఈ రోజున మరి ఆ పది సంవత్సరాల పాటు ఏమాత్రం కూడా కాపుల గురించి మాట్లాడలేదు అని చెప్పి గుసగుసలాడుతూ ఉన్నారు. ఈ విషయాలు ఇతర కులాల వాళ్ళు కూడా అందుకే కాబోలు పది సంవత్సరాల పాటు ఈ యాజిటేషన్ గురించి మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజున చంద్రబాబు అలాంటి ప్రలోభాలు పెట్టలేదు కాబట్టి ఈ రోజున మరి ఈ రకంగా రోడ్డు మీద పడి ఒక పక్కన రిజర్వేషన్ జరుగు ఇస్తూ ఉంటే, ఓ పక్కన కాపు కార్పొరేషన్ ద్వారా నాలుగు లక్షల పదహారు వేల మంది లబ్ధి పొందితే, మరి ఇంత పెద్ద ఎత్తున కాపులకి న్యాయం జరిగితే ఈ రోజున ఆయనకి వ్యక్తిగత లబ్ధి చేకూరలేదు అన్న ఉద్దేశంతోనే ఈ రోజున ఈ పాదయాత్రలని దీక్షలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉండే కాపులందరినీ కూడా డిస్టర్బ్ చేస్తున్నాడని ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరూ కూడా అనుకుంటా ఉన్నారు. అందుకే నేను ఈ సందర్భంగా మరి మీరు జగన్కి ఏదో లాలోచిపడి చేసేటటువంటి కార్యక్రమం వల్ల ఈ రాష్ట్రంలో ఉండే కాపు జాతి మొత్తము కూడా ఈ రోజున మీ యొక్క చేతలకి, మీరు చేసేటటువంటి వింత ప్రవర్తనకి సిగ్గుపడతా ఉంది. మీరు ఎప్పటికైనా సరే మీ యొక్క ప్రవర్తన మార్చుకోండి అని చెప్పి ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒకటి చెప్తా ఉన్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు కాపుల దగ్గరికి వెళ్ళి బీసీలు మిమ్మల్ని రానీరని చెప్పి కాపుల్ని రెచ్చగొడుతున్నారు. బీసీల దగ్గరికి వెళ్ళి కాపులు బీసీలో చేరితే మీకు రాజకీయ ప్రాధాన్యత తగ్గిపోద్ది, మొత్తం రాష్ట్రం అంతా వాళ్లే పెత్తనం చేస్తారు అని చెప్పి వాళ్ళని రెచ్చగొడుతున్నారు. ఈ రకంగా రెచ్చగొట్టి ఈ రాష్ట్ర ప్రజల నుంచి మీరు ఏం ఆశిస్తా ఉన్నారు అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు కేవలం ఆ రోజున మీ తండ్రి కుర్చీ కోసం మరి చెన్నారెడ్డి ఏ రకంగా అయితే ముఖ్యమంత్రి పదవి నుంచి దించడానికి ప్రయత్నం చేశాడో, నాలుగు వందల మంది అమాయకుల్ని ఊచకోత చే కోయించి ఆ రకంగా ఈ రోజున ఇక్కడ అమాయకంగా ఉండేటటువంటి కాపుల్ని అడ్డం పెట్టుకుని వాళ్ళతో దోబూచులాడుతూ ఈ రోజున ముద్రగడ పద్మనాభం అనేటటువంటి సెకండ్ని అడ్డం పెట్టుకుని ఈ రోజున కాపులతో దోబూచులాడుతున్నావు, ఇది పద్ధతి కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున ఈ రాష్ట్రంలో సమస్య లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీలందరూ కూడా ఆర్థిక ఆర్థికంగా ఎదగడానికి కానీ, అదేవిధంగా విద్యాపరంగా ఎదగడానికి కానీ, ఉద్యోగపరంగా ఎదగడానికి కావలసినటువంటి రిజర్వేషన్స్ కాపులకి ఇస్తే మాకేం అభ్యంతరం లేదు అని ఈ రాష్ట్రంలో ఉండే బీసీ సంఘాలు కానీ బీసీ నాయకులు కానీ మంజునాథన్ కమిషన్ కోసం తిరుగుతున్న సందర్భంలో తెలియజెప్పిన సంఘటన ఒకసారి గుర్తు చేస్తున్నా. అదేవిధంగా కాపులు కూడా మాకు మా పిల్లలకి విద్యను అభ్యసించే దానికోసం రిజర్వేషన్ చాలు, మాకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ చాలు అని చెప్పి అటు అనంతపురం నుంచి ఇటు శ్రీకాకుళం వరకు ఉన్నటువంటి కాపులు కూడా అదే ఈ రోజున అడుగుతా ఉన్నారు. ఈ రోజున ఇరువురికి కావలసినటువంటి రిజర్వే మరి తరహాలో రిజర్వేషన్ ఇవ్వటానికి కావలసినటువంటి వనరులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఈ రాష్ట్రంలో సమకూర్చి కొద్ది రోజుల్లో బీసీలు కాబోతా ఉన్నారు. బీసీలకి ఏమాత్రం కూడా ఇబ్బంది లేకోకుండా మరి చేయటానికి చంద్రబాబు నాయుడు గారు.